నమః. అందరికీ జై శ్రీరామ్ గోవింద. పురాణాలు విందాం, వినిపిద్దాం, పిల్లలకి ధర్మాన్ని నేర్పిద్దాం కన్నయ్య. చక్కగా మనం రోజు కొంచెం కొంచెం చెప్పుకున్నాం కదా. ఇవాళ ఒక మహానుభావుడు గురించి, ఒక మహారాజు గురించి చెప్పుకుందాము. ఆ మహారాజు ఎంత గొప్పవాడంటే ఎంతమంది వచ్చినా సరే ఒంటి చేత్తో యుద్ధం చేయగలిగేవాడు. ఎంత గొప్ప యుద్ధం చేస్తాడంటే యుద్ధ నీతి ఎరిగినవాడు. ఎటు పక్క నుంచి ఎటు పక్క వచ్చినా సరేను చాకచక్యంగా యుద్ధం చేసి సామర్థ్యంగా బయటికి రాగలిగేంత గొప్పవాడైనప్పటికీ ఆయనకున్న చిన్న వీక్నెస్ ఏంటో తెలుసా? జాలి. ఈ హిందువుల్లో ఉన్న దరిద్రం ఇదే కోనయ్య. సెక్యులర్ని వదిలిపెట్టేసేయండి, వాడెలాగో వాడు చావు వాడు చేస్తాడు. కానీ హిందువుల్లో ఉన్న బలహీనత ఏంటంటే జాలి అనమాట. ఎదుటి మనిషి దాసాంజనేయం అనగానే వాడు వెన్నుపోటు పొడస్తాడు కట్టప్పలా కానీ కూడా గుర్తుపెట్టుకో, మనం మర్చిపోతాము. పోనీలే ఆ సమయంలో మనం క్షమాపణ అడిగాడు అంటే సగం వాడు చచ్చినట్టే కదా, పోనీలే వదిలేద్దాం అని వదిలేసే ఒక గుణం ఉందే, అది చాలా తప్పనమాట. కొన్ని 28 సార్లు 27 సార్లు దండయాత్రకు వచ్చాడనమాట ఒక దౌర్భాగ్యపు మ్లేచ్చుడు. ఎవరిపైకి? పృథ్వీ మహారాజు దగ్గరికి. ఆ 28 సార్లు యుద్ధంలో గొప్ప విజయాన్ని సాధించిన పృథ్వీ మహారాజు 28 సార్లు ప్రాణభిక్ష పెట్టి విడిచిపెట్టేశాడు. ఒకానొకప్పుడు ఆ దౌర్భాగ్యుడు ఏం చేశాడు, మనలో మనకే ఉంటారు కదా దౌర్భాగ్యులు, డబ్బు కోసమో దేనికోసం అనుకో లొంగిపోతారు కదా, అలాంటి కొంతమంది ఎదవల్ని కూడేసుకొని పాపం పృథ్వీ మహారాజు గారిని వెన్నుపోటు పొడిచి చంపేసేద్దాం అనుకుని మొత్తం అంతా సన్నాహాలు సిద్ధం చేసేసి, కానీ చంపేదానికన్నా ఇంత గొప్ప వాడిని నేను బందికానంలో పెడతానని చెప్పేసి జై శ్రీరామ్. అలాంటి ఒక ఆయన, ఒక మ్లేచ్చుడు, ఆయన ఏం చేశాడు, కళ్ళు రెండు పీకేసి ఒక జైల్లో పెట్టేశాడు అనమాట. అప్పట్లో రాజులు చాలా గొప్పవాళ్ళు, రాజు వాళ్ళంటే ఊరికే అయ్యేవాళ్ళు కాదు. మనము రామాయణంలో కూడా చెప్పుకున్నాం కదా, 64 విద్యల్లో 64 కళల్లో ఆరితేరిన వాళ్ళైతేనే రాజులు అవుతారు గోవింద. ఈ పృథ్వీ మహారాజు కూడా అన్నిట్లో గొప్పవాడు అనమాట. ఈయన రెండు కళ్ళు పీకేసిన తర్వాత ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గర చాంద్ అని ఒక మంత్రి ఉండేవారు అనమాట గోవింద. నాకు పెద్దగా ఐడియా ఏం లేదు, నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను, కానీ ఇప్పుడు పిల్లలకి చెప్తూ చెప్తూ మీకు కూడా చెప్తున్నాను గోవింద. అప్పుడు ఆయన ఏం చేశాడు, చక్కగా ఈయన దగ్గరికి వచ్చేసి, నేను మాకి స్నానం మసానికి ఒకమార్ అత్తరు కొడతాం తత్తరు కడతాం, ఇదిగోండి గడ్డం, ఇదిగోండి బొట్టు లేదు, చక్కగా నేను కూడా మీ మతంలో చేరిపోయానని చెప్పగానే అప్పుడు ఆ మ్లేచ్చుడు ఏం చేస్తాడు, ఓకే ఓకే థమ్స్అప్ థమ్స్అప్ అని చెప్పేసి చేర్పించుకుంటారు అనమాట. ఈయన ఏం చేస్తాడు, ఒకరోజు తెలివిగా ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి పృథ్వీరాజు దగ్గరికి, స్వామి ఏంటి స్వామి ఏంది మహారాజా ఈ గోష్ట అనేసి అంటే, నువ్వు పని చేయి తెలివిగా, ఎలాగైనా సరే నువ్వు వాడు చచ్చిన తర్వాతే నేను చస్తాను, నువ్వేం చేస్తావో చెయ్యి అనేసి అంటే, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆగండి అని చెప్పి ఒక ఉపాయాన్ని పన్ని అప్పుడు ఈయన దగ్గరికి వచ్చేసి, మహారాజా మహారాజా మీరు ఈయనెందుకు ఈ పృథ్వీ మహారాజుని రోజు ఊరికే తిండి పెట్టి మేపుతున్నారు, మీకు ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, ఆ ఎంటర్టైన్మెంట్ వాడి దగ్గర చాలా ఉంది అనేసి అంటే, ఏముందిరా అనేసి అంటే, అయ్యో రామ మీరు అంత చిన్న మాట అంటారు, వాడికి కళ్ళు లేవు, కాకపోయినా వాడు ఎక్కడైనా ఏదైనా శబ్దం వినిపిస్తే శబ్దభేరి విద్య వచ్చి వాడికి టక్కున కొడతాడు గురిగాను అనేసి అనేసరికి, అవునా సర్లే ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుదాంలే తీసుకురండి అని చెప్పేసి అంటే తీసుకొస్తారు. అప్పుడు ఆయన ఏమంటారు, పృథ్వీ మహారాజు నాకు రెండు బాణాలు ఇవ్వాలి, ఒక బాణం ఇవ్వకూడదు అనేసి అంటే, ఏమనేసి అంటే, ఒక బాణంతో కనుక నేను శబ్దవేరి విద్యలో ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇప్పుడు ఒక దగ్గర వేసావు అని కొట్టలేకపోయాను, వెంటనే ఫెయిల్ అయిపోయాను కదా, అప్పుడు నా అంతటి నేనే ఇంకో బాణంతో కొట్టుకొని చచ్చిపోతాను అనేసి అంటే, పోతే మొదల శత్రువు నేను చంపి పాపలాగా నువ్వే చేస్తావు ఓకే అని చెప్పేసి రెండు ఇచ్చేస్తారు. ఇచ్చేయగానే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒక దగ్గర సౌండ్ చేస్తారు. ఈయన కరెక్ట్గా ఆ సౌండ్ కేసి కొడతాడు. ఆ మ్లేచ్చుడికి ఆనందం వచ్చేసి శాబాష్ అంటాడు. అనగానే ఈయన ఆ సౌండ్ వచ్చిన దగ్గరికి ఇంకో బాణం ఎత్తేసేస్తాడు, టక్కున ఓడి చేస్తాడు అనమాట గోవింద. ఇది అద్భుతమైన చాకచక్యం అనమాట. తెలివిగా చూడండి, శత్రువుని మట్టు పెట్టాడు, అలాగే తన ధర్మాన్ని కాపాడుకోవడం తన వంతు సాయం చేశాడు. ఈ జాలని ఒక దరిద్రం ఉంది, ఈ దరిద్రం అన్నిటికీ మూల కారణం కన్నయ్య. వీలైనంత వరకు హిందువులు ఈ జాలి అనే దానికి దూరంగా ఉండండి గోవింద. జాలి ఎవరిపైన పడాలో తెలుసా? గోవు పైన పడాలి, మూగజీవి కాబట్టి. మనల్ని చంపడానికి వచ్చిన వాడి పైన జాలి అనేది ఇన్నిసార్లు పడకూడదు గోవింద. ఇది ఒక గుణపాఠం అయింది నాకు కూడా. ఎందుకనేసి అంటే ఎవరిపైన జాలి పడకూడదు, నాకే కాదు ప్రతి ఒక్కరికి ఇది ఒక గుణపాఠం, ఇది ఒక పాఠం కూడా కన్నయ్య. మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్ గోవింద.